శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము Makar Rasi వారికి 12th February నుంచి 28th February వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మరియు మీ జాతకం లోపల ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది అది చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా అర్థమవుద్ది. ఇక ఎవరైతే మన ఈ ఛానల్ ఇంకా వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే మీ వ్యక్తిగత దీని జాతకానికి సంబంధించి, గోచరం సంబంధించి కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. నేను అక్కడ మీకు జవాబు ఇవ్వడానికి ప్రయత్నించుతాను. నేను కేవలం మీకు ప్రశ్న అడుగుతున్నా, అక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వకండి, అక్కడ డేట్ ఆఫ్ బర్త్ కమెంట్లో చేయకండి. కేవలం మీరు ప్రశ్న ఇవ్వండి, నేను దానికి సంబంధించిన రెమెడీ చెప్పడానికి అయితే మీకు అక్కడ కమెంట్ లోపల ప్రయత్నించుతా. అని ఎవ్రీ సండే లేకపోతే ఎవ్రీ మండే మనము ఇన్స్టాగ్రామ్ లోపల లైవ్ చేస్తుంటాం, లైవ్ హోరోస్కోప్ చూస్తుంటాము. కుదిరినట్లయితే ఇన్స్టాగ్రామ్ లోపల కూడా మీరు ఫాలో అవడానికి ప్రయత్నించండి. అక్కడ కుదిరినట్లయితే మీ జాతకం కూడా వీడియో అంటే మీ జాతకం కూడా చూడవచ్చు. ఇక చూసుకుంటే ప్రెజెంట్ Makar Rasi వారు గమనించండి. ఇక్కడ Makar Rasi వారి లైఫ్ లోపల ఎలా ఉంటుందంటే జీవితం తెలుసుకోండి, స్థిరంగా ఎప్పుడు ఉండదు. చాలా మంది నాకు అడుగుతుంటుంటారు, ఏమండి Makar Rasi వారికి ఏనాటి శని ఇప్పుడు ఈ సంవత్సరం అయిపోతుంది, ఇక భవిష్యత్తు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందని అడుగుతుంటారు. చూడండి సార్, మీకు ఒక మాట చెప్తా ఎప్పుడు నేను, బ్రహ్మాండం అనేది ఏది ఉండదు, బ్రహ్మాండంగా అనేది ఉండదు, బ్రహ్మాండంగా ఒకటే ఉంటుంది, భగవంతుడు ఒకటే బ్రహ్మాండంగా ఉంటాడు. మిగతా ఏవైతే మనకు కనబడతావో మనము కావచ్చు, మన పరిస్థితులు కావచ్చు, అవి క్షణికంగా ఉంటాయి. ఒకటి మంచి సిచ్యువేషన్ వచ్చినా కూడా అది కేవలం కొద్దిగా టైం కోసమే ఉంటుంది, తర్వాత వెళ్ళిపోతుంది. అది ఒక చెడు టైం వచ్చినా కూడా ఆ స్పెసిఫిక్ టైం కోసమే ఉంటుంది, అది కూడా వెళ్ళిపోతుంది. కానీ బ్రహ్మాండంగా శాశ్వతంగా ఉండేది పరమేశ్వరుడు, భగవంతుడు, దేవుడు. మీ ఇష్టదేవుడు ఎవరైనా కానివ్వండి, వాళ్ళని ఎక్కువ ఆరాధిస్తుండండి. Makar Rasi వారి గురించి ప్రత్యేకంగా చెప్తున్నా. ఈ సంవత్సరం ఏనాటి శని ప్రభావం అయిపోతుంది, ఓకే నాకు తెలుసు. ఇక మీరు సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను, ఉండాలని నేను కోరుకుంటున్నాను. కానీ ఈ సంవత్సరం అవుతుంది అని తెలుసా Makar Rasi వారితో లైఫ్ అంటే 2025 లోపల ట్రావెలింగ్స్ ఎక్కువ అవుతుంటాయి. Makar Rasi వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి తెలుసు నేను చెప్పబోయే విషయాలు. సాటర్న్ ఎప్పుడైతే థర్డ్ హౌస్లో వస్తాడో ఆ టైం లోపల ట్రావెలింగ్ ఎక్కువ అవుతుంటాయి. దేనికి సంబంధించి ట్రావెలింగ్ అంటే, ట్రావెలింగ్ అంటే కొందరు ఏమనుకుంటారు తెలుసా, ఊరు వదిలేసి వెళ్ళిపోవడం అక్కడ కాదు. ట్రావెలింగ్ అంటే ఏం తెలుసా, తిరగడము, తిరగడం. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం ఇంటి నుంచి మార్కెట్కి వెళ్తుంటాం, మళ్ళీ ఇంటికి వస్తుంటాం, మళ్ళీ తిరుగుతుంటుంటాం చూడండి, అది కూడా ఒక రకం ట్రావెలింగే. అది కూడా ఒక రకంగా ట్రావెలింగే. ఆ ట్రావెలింగ్ మీ వర్క్ పర్పస్ కోసం అవ్వచ్చు, మీ వ్యక్తిగత పర్పస్ అయినా కావచ్చు, పర్పస్ ఏదైనా కావచ్చు. కానీ ట్రావెలింగ్ ఈ సంవత్సరం Makar Rasi వారికి ఎక్కువగా ఉండబోతుంది.
ఇక చూసుకున్నట్లయితే రాశి నుంచి ధనస్థానంలో 3 గ్రహాలు ఉన్నాయి. ఈ 3 గ్రహాల సంబంధం అష్టమ స్థానంతో కలగబోతుంది. శనిదేవుడి సప్తమ దృష్టి అష్టమ స్థానం పైన ఉండబోతుంది. సూర్యుడి సప్తమ సంబంధం అష్టమ స్థానం పైన ఉండబోతుంది. బుధుడి సప్తమ సంబంధం అష్టమ స్థానంతో కలగబోతుంది. ప్రెజెంట్ Makar Rasi వారికి ఒక రకమైన భయం ఉన్నది. ప్రెజెంట్ Makar Rasi వారికి ఒక రకమైన భయం ఉంది. భయం ఏంటి అది తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ భయం వాళ్ళ గురించి వాళ్ళకే ఉంది. అంటే వాళ్ళ గురించి వాళ్ళకి భయం ఎలా ఉంటుందండి? ఎగ్జాంపుల్ చెప్పాలంటే అర్థమవుద్ది. మీ రాశాధిపతి ధనస్థానంలో ఉన్నాడు, అష్టమ స్థానం చూస్తున్నాడు. మీ పట్ల మీకు భయం ఏంటంటే ఆరోగ్యం బాగానే ఉంది, కానీ ఎప్పుడు బాగుండో చెప్పడం కుదరదు. ఎప్పుడు బాగుండో చెప్పడం కుదరదు. మనం ఎంత యాక్టివ్గా ఉంటున్నామో అంత మనం ఎనర్జీ కనబడుతుంది, కానీ ఎనర్జీ ఎప్పుడు తక్కువ అవుతుందో చెప్పడం కుదరదు. అది డల్ అవుతూనే మీరు ఉంటుంటారు. అంటే ఆలోచన ఆ రకంగా కలుగుతూ ఉంటుంటుంది. ఆలోచన ఆ రకంగా కలుగుతుంటుంటుంది. ఇంకో విషయం గమనించండి, మీ అష్టమాధిపతి ధనస్థానంలోనే అష్టమ స్థానాన్ని చూస్తున్నాడు. ఫ్యామిలీ పట్ల ఒక రకమైన భయం ఉంటుంది, చుట్టాలు మన గురించి ఏమనుకుంటున్నారు అని. ఫ్యామిలీ లోపల మనకున్న వాల్యూ తగ్గిపోతుందా పెరుగుతుందా దాని పట్ల ఒక భయం ఉంటుంటుంది. ఇంకో విషయం మీరు గమనించినట్లయితే బుధుడు కూడా ఉన్నాడు. ఇక్కడ బుధుడు Makar Rasi వారు కనుక గమనించినట్లయితే ఎగ్జాంపుల్ షష్టాధిపతి అవుతాడు. షష్టాధిపతి అదే రకంగా మీ భాగ్యాధిపతి అవుతాడు. షష్టాధిపతి అదే రకంగా భాగ్యాధిపతి అయి ఉండి అష్టమ స్థానం పైన సంబంధం కలుగుతుంది. ఎక్కువ శాతం ఏంటంటే మీరు ధర్మంగా బ్రతుకుతున్నారు. ఈ ధర్మంగా బ్రతికే విషయాలు పక్క వాళ్ళకి నచ్చుతాయా నచ్చ దాని గురించి ఒక రకమైన భయం ఉంటుంది. ఇది భయం ఈ 15 రోజుల్లో ఈ 12th నుంచి మీకు పెరగబోతుంది. ఈ 12th నుంచి మీకు పెరగబోతుంది. మీకు కూడా అర్థమవుద్ది. ఇది నేను చెప్తున్నా కాబట్టి మీకు ఇప్పుడు అర్థం అవ్వదు. నేను చెప్పిన ప్రతి విషయం మీకు 12th నుంచి మీకు అంటే మీరు ఫీలింగ్ పొందగలుగుతారు నేను చెప్పబోయే విషయాన్ని. ఇక దీని పరిణామాలు ఎలా ఉంటాయి? ఇప్పుడు ఇది భయం గురించి వదిలేయండి, ఇక మంచి జరిగేదని ఉందా తెలుసుకోండి. అష్టమాధిపతి ధనస్థానంలో సాటర్న్ వెంట ఉన్న తర్వాత ఎవరైతే ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, కుటుంబం లోపల ఆస్తికి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం కనుక నడుస్తున్నట్లయితే, ఆస్తికి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే నడుస్తున్నట్లయితే అటు పక్కన ఒక సిచ్యువేషన్ క్రియేట్ అవుద్ది. ఆస్తి పంచుకోవడానికి సంబంధించిన విషయాల లోపల సిచ్యువేషన్ క్రియేట్ అవుద్ది. అక్కడ మీ వాటా రావచ్చు, మీరు అనుకోకుండా మీకు డబ్బు రావచ్చు, లేకపోతే మీరే కాస్త బలవంతంగా చేసే డబ్బు అయినా మీరు అడగవచ్చు. పరిస్థితి ఏదైనా కావచ్చు. అంటే ప్రాపర్టీకి సంబంధించిన విషయాల లోపల, ఆస్తికి సంబంధించిన విషయాల లోపల మీకు ఇది అవుద్ది. రెండోది, ఇన్సూరెన్స్ పాలసీ ఏదైనా మీకు ఉన్నట్లయితే, చాలా సంవత్సరాల నుంచి మీరు ఇచ్చేసి పెట్టినట్లయితే Makar Rasi, ఇది మామూలుగా Makar Rasi యంగ్కి ఇది పరిణామం రాదు, ఎవరైతే కాస్త ముసలి వాళ్ళు అయ్యారో వాళ్ళకి తెలుస్తుంది. ఇన్సూరెన్స్ పాలసీ డబ్బులు వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయి ఇది టైం లోపల. అండ్ ఇదే టైం లోపల కాస్త కొన్ని విషయాల లోపల పాజిటివ్ కలగబోతుంది. ఎక్కడ మీరు ఎక్కడైతే IT field చేస్తుంటారో, ఎక్కడ, క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో, అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. అయితే మీరు ట్యాక్స్ పే చేస్తుంటారు, ఎక్కడైతే మీరు సంబంధించి బిజినెస్ లోపల మీరు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ ఒక పాలసీ తేవడం జరిగింది మిడిల్ క్లాస్ పీపుల్ కోసము 12 lakh వరకు అంటే IT cancel చేయడం జరిగింది. అంటే దాని మీద ఎలాంటి రకమైన ట్యాక్స్ ఉండదు, ఎలాంటి రకమైన ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు, దాని ముందు ట్యాక్స్ అయితే ఉంటుంది. ఇది విషయాలు కొద్దిగా బాగుంటుంది మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం, పెద్దవాళ్ళ కోసం కాదు, మిడిల్ క్లాస్ కోసం ఇది బాగుండబోతుంది. కానీ ఈ మూడు గ్రహాలు ఏవైతే ఉన్నాయో ధనస్థానంలో ఉండి, ఈ మూడు గ్రహాలు మీ వాక్కు పైన ప్రభావం ఎక్కువ కలిగించబోతున్నాయి. వాక్కు, మాట్లాడే విధానం ప్రభావం కలగబోతుంది. ఈ టైం లోపల మీరు ఎవరికైనా ఏదైనా అన్నట్లయితే అది నిజమవుద్ది. ఈ టైంలో మీరు ఎవరికైనా ఏదైనా అంటే అది నిజం అవుద్ది. నేను ఏదో మీకు కామెడీగా చెప్పట్లేదు, నిజంగా అవుద్ది. మీరు గమనించండి, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ 12th ఎప్పుడైతే మొదలవుద్దో అప్పుడు మీరు సడన్లీ అంటే ఒక వ్యక్తికి రానండి, ఆ రోజు మీరు చెప్పిన మాట గమనించండి, నేను చెప్పిన విషయం అవుతుందా అవ్వట్లేదా, లేకపోతే నేను ఊరికేదో చెప్తున్నానా, మీరు గమనించండి. మీరు అబ్జర్వ్ చేస్తే చేయడానికి ఏమైందండి, మీరు చెప్పింది నిజమవుద్ది, మీరు చెప్పింది నిజమవుద్ది. ఇంకొక విషయం మీరు గమనించండి, మీరు చెప్పింది నిజమవుద్ది, మీరు చెప్పినప్పుడు ఎవరు నమ్మరు.
మిమ్మల్ని చాలా చులకన చూసినట్టు చూస్తుంటారు, తర్వాత నమ్ముతారు. ఎందుకని చెప్తున్నా, ధనస్థానంలో సూర్యుడితో శనిదేవుడు ఉన్నాడు. సూర్యుడితో శనిదేవుడు ఉన్నాడు. దీనివల్ల ఏంటంటే మీరు చెప్పిన మాటలకు అవతల వ్యక్తి కాస్త మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ అవుతుంటాయి. మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువగా అవుతుంటాయి. ఇంకొక విషయం మీరు గమనించినట్లయితే ఇక్కడ మీ భాగ్యాధిపతి ధనస్థానంలో ఉండి ప్రత్యేకంగా మీ ఫ్యామిలీ పైన, ప్రత్యేకంగా మీ ఫ్యామిలీ పైన, మీ ధన విష మీ మీ డబ్బు పైన ప్రత్యేకంగా మీ గురువు కావచ్చు, లేకపోతే మీ ఫాదర్ కావచ్చు, వాళ్ళ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ ప్రభావం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అది ఏ విధంగా ప్రభావం అంటే మీకు అర్థం చేసుకోగలుగుతారు పరిస్థితి వచ్చిన తర్వాత, కానీ వాళ్ళ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇంకొక విషయం మీరు గమనించండి, రాశాధిపతి ధనస్థానంలో ఉండి ఈ రాశికి ప్రత్యేకంగా కేతు అబ్జర్వేషన్ చేయడం వల్ల స్పిరిచువల్ లోపల మంచి సమయం అయితే కనబడుతుంది. ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల మంచి విషయాలు పొందబోతున్నారు. కొత్త కొత్త విషయాలు మీరు నేర్చుకోబోతున్నారు. కొత్త కొత్త విషయాలు మీకు తెలివి రాబోతున్నాయి. ఎవరైతే ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల మంత్ర జపం, సాధన, అనుష్ఠానం చేస్తుంటారు, ఎవరైతే జ్యోతిషం నేర్చుకుంటారు, ఎవరైతే వేద పురోహిత బ్రాహ్మణులు ఉన్నారో, ఎవరైతే అడ్వకేట్ లోపల ప్రయత్నిస్తున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా IT commerce field లోపల ఉన్నారో, ఎడ్యుకేషన్ కోసం కమర్షియల్ ఎంబీఏ చేయాలని అనుకుంటున్నారో, అలాంటి వాళ్ళ కోసం చాలా బాగుండబోతుంది. చదువుకి చాలా మంచి సమయం అయితే ప్రెజెంట్ Makar Rasi వారు కనబడుతుంది. రాశి నుంచి తృతీయ స్థానంలో శుక్రుడు, అదే రకంగా రాహు ఉండడం వల్ల ఈ టైం ప్రత్యేకంగా సోషల్ మీడియా లోపల ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారో, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో Makar Rasi వారు, వాళ్ళకి టైం చాలా బాగుండబోతుంది. వాళ్ళకి టైం చాలా బాగుండబోతుంది. అని ఇదే టైం లోపల ప్రత్యేకంగా నేను చెప్పబోయేది కాస్త మీకు అంటే అతిశయోక్తి అనిపించవచ్చు. ఇది మీ రాశి నుంచి తృతీయ స్థానం లోపల శుక్రుడు, అదే రకంగా రాహు ఉన్నాడు. మీరు కేవలం ఒక జ్యోతిషానికి నమ్మిన నమ్మకం మీకు అర్థమవుద్ది. మీరు ఎక్కడైతే ఉంటున్నారో Makar Rasi వారు, మీ ఏరియా కావచ్చు, మీ ఏరియాను వదిలే మీ చుట్టుపక్కల, మీ ఇంటి పక్క ఇటు పక్కన కావచ్చు, మీ ఇంటి ఇటు పక్కన కావచ్చు, వాళ్ళ ఇంట్లో కొద్దిగా ఫర్నిచర్ కావచ్చు, వాళ్ళ ఇల్లు కాస్త కొత్త కనిపిస్తుంటుంది. వాళ్ళ ఇల్లు కాస్త కొత్త అంటే చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే వాళ్ళ ఇల్లు కాస్త లగ్జరీగా కనిపించడానికి మొదలవుతుంటుంది. లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా కొత్త రినోవేషన్ కూడా చేయగలుగుతారు. అంటే చెప్పాల్సింది ఏంటంటే మీరు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ నుంచి మీ ఇంటి పక్కల, మీ ఇంటి పక్క వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంట్లో కొత్త కొత్త వస్తువులు వస్తాయి. వాళ్ళ ఇంట్లో కొత్త కొత్త వస్తువులు వస్తాయి అని దాని ప్రభావం మీ పైన ఆటోమేటిక్గా పడుద్ది. దాని ప్రభావం మీ పైన ఆటోమేటిక్గా పడుద్ది. అది ఎలా అని అది మీకు ఎప్పుడైతే పరిణామాలు అవుతాయో అప్పుడు మీకు అర్థం అవుతాయి, అది ఎలా ప్రభావం పరిణామాలు మీ పైన పడతాయి. కానీ తృతీయ స్థానంలో రాహు అదే రకంగా శుక్రుడు ఉండడం వల్ల ఇది మంచి కాంబినేషన్ ఉంది. మంచి స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోవడానికి మంచి బాగుండబోతుంది. ఎవరైతే ప్రత్యేకంగా మేకప్ నేర్చుకుంటున్నారో, ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, మేకప్ శుక్రునికి సంబంధించిన ప్రొఫెషనల్స్ లోపల నేర్చుకోవడానికి ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకి చాలా బాగుంటది. మోడలింగ్ ఎవరైతే చేస్తున్నారో Makar Rasi వారు, వాళ్ళకు కూడా చాలా బాగుండబోతుంది. మంచి ఆఫర్స్ అయితే మీకు రాబోతున్నాయి. కాస్త కొన్ని విషయాల్లో మీరు మీరు తొందరపాటులో మాట మాట్లాడకండి, మౌనంగా ఉండండి. ఎవరికైనా పెట్టుకోండి, అసిస్టెంట్ పెట్టుకోండి, వాళ్ళతో మాట్లాడించండి, కానీ మీరు స్వతహాగా మాట్లాడకండి, లేకపోతే బ్యాడ్ ప్యాచ్ పడుద్ది. రాశి నుంచి అలా మీకు భాగ్య పంచమ స్థానంలో దేవగురు బృహస్పతి, ద్వాదశాధిపతి పంచమ స్థానంలో ఉంటే ఇలాంటి వారికి ఏంటంటే ఆలోచనలు ఎక్కువ వస్తుంటే పరిస్థితి ఎంత ప్రతికూలంగానే కావచ్చు, అలాంటి పరిస్థితి నుంచి బయటపడతారు. కానీ సంతానానికి సంబంధించిన వాళ్ళ జీవితం లోపల కాస్త ఒక చిన్న చిన్న ప్రాబ్లం అయితే ఉంటుంది. ఇది మీకు నార్మల్, మరి అంత సీరియస్ అయితే అవ్వదు, నార్మల్గా ఉంటుంది. ఇక రాశి నుంచి షష్ఠ స్థానంలో కుజుడు ఉన్నారు. ఈ షష్ఠ స్థానంలో కుజుడు ఏంటంటే, నేను ఒక చాలాసార్లు చెప్తుంటా, నేను చెప్తుంటా, ఎప్పుడైతే షష్ఠ స్థానంలో, తృతీయ స్థానంలో, దశమ స్థానంలో, ఏకాదశ స్థానంలో పాపగ్రహాలు కనుక ఉన్నట్లయితే ఆ టైంలో జాతకుడికి ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ ఆ ప్రాబ్లం నుంచి జాతకుడు చాలా సులభంగా, చాలా ఈజీగా బయటపడతారు. మరి అంత సీరియస్ అవ్వాల్సిన అవసరం ఉండదు, మరి అంత సీరియస్ అవ్వాల్సిన అవసరం ఉండదు. కాబట్టి చెప్పాల్సింది ఏంటంటే ప్రెజెంట్ Makar Rasi వారికి టైం బాగుంది, దీన్ని మీరు ఉపయోగించండి. ఈ టైంలో ప్రత్యేకంగా స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోండి, స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోండి అని ఎక్కువగా మాట్లాడకండి, ఎక్కువగా మాట్లాడకండి, కాస్త బయట ఎక్కువ తిరగకండి. ఎందుకంటే ఈసారి ఎండ చాలా ఎక్కువ ఉండబోతుంది. సన్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంది, దాన్ని ఉష్మాఘాతం అంటారు. ఎండ అంటే ఎండ ఎక్కువ ఉండడం వల్ల దాని ప్రభావం పడుతుంటుంది తలపైన. కాస్త క్యాప్ అయినా పెట్టుకోండి, ఏదైనా పెట్టుకోండి. ఎందుకంటే హెడ్ మీ రాశాది ధనస్థానం లోపల సూర్యుడు ఉండడం వల్ల అవుతుంది ఏం తెలుసా, కాస్త హెడ్ పైన సన్ ప్రభావం ఎక్కువ, హీట్ పెరుగుతుంది ఒంట్లో, ఇది కాస్త మీకు కనబడుతుంది. పరిణామాలు పరిహారాలు ఏదైనా చేయాల్సిన అవసరం ఉందా? మీరు చేసే పరిహారాలు దాని పరిణామం మీ జీవితంలో తప్పకుండా ఉంటుంది. ప్రతిరోజు సుందరకాండం చదవండి, ప్రతిరోజు సుందరకాండం చదవండి. ఒకవేళ అది కనుక కుదరలేకపోయినట్లయితే ప్రతిరోజు హనుమాన్ చాలీసా 11 సార్లు చదవండి. ఎందుకంటే Makar Rasi వారు హనుమాన్ చాలీసా చదివితే ఏమవుతుంది తెలుసా, ఒక ఎనర్జీ వచ్చుద్ది, ఒక ఉత్సాహం వచ్చుద్ది. మనిషికి ఒక ఉత్సాహం, ఒక ఎనర్జీ కావాలంటే ప్రత్యేకంగా ఒక వైబ్రేషన్ ఉన్న శక్తి మనల్ని పట్టుకొని ఉండాలి. హనుమాన్ చాలీసా లోపల ఎంత పవర్ ఉందంటే మీరు దాని గురించి ఎంత నేను చెప్పినా కూడా తక్కువనే అవుద్ది. కానీ మీరు చేయండి, చేసి మీరు అనుభవించండి, మీరు దాన్ని ఫీలింగ్ పొందగలుగుతారు. ఇక ఇంకేదైనా చెప్పాల్సిన అవసరం ఉందా? భాగ్యస్థానంలో కేతునాడు, మంచి స్పిరిచువల్ కండిషన్ కనబడుతుంది. మంచిని దీన్ని వాడుకోండి, మాట జాగ్రత్తగా చూసుకొని కాపాడుకోండి. మీకు మాట చెప్పాను, మీరు ఏదైతే చెప్తారో అది నిజం అవుద్దని. కాబట్టి ఎనర్జీ ఏదైతే వచ్చిందో దాన్ని కాపాడుకోండి. అనవసరమైన విషయం లోపల పెట్టకండి. ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడనే చెప్పండి. దీని ప్రభావం మీరు మీ పిల్లల పైన చెప్పండి. మీ పిల్లల లోపల ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే మీరు వాళ్ళకి గైడెన్స్ ఇవ్వండి, పాజిటివ్ మళ్ళీ వాళ్ళకి పాజిటివ్ అవుద్ది. అనవసరమైన చోట ఎక్కువ కనుక మాట్లాడినట్లయితే మీకు నెగటివ్ కూడా మీరు చూడగలుగుతారు. శ్రీమాత్రే నమః.